Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్, జనరల్గా అందరికీ ఉండే మెంటాలిటీస్, అందరూ ఆలోచించే విధానం గురించి, మీ భవిష్యత్తులో మీ గోల్స్ని, మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వడానికి అవి ఏ విధంగా ఆపేస్తాయి, అవి ఏ విధంగా అడ్డంకుగా మారుతాయి అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు Venkat, Vishwamani Venkat, law of attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామందిలో కొన్ని అలవాట్లు, వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళు ఆలోచించే విధానం అనేది ఇప్పుడు నేను చెప్పే కొన్ని ఎగ్జాంపుల్స్ని చెక్ చేసుకోండి. ఇలా గనక మీరు ఉన్నారు అంటే మీరు భవిష్యత్తులో మిలియనీర్గా మారడం అనేది పక్కా. అందులో మొదటిది, ఇతరుల గురించి తక్కువగా, నెగిటివ్గా మాట్లాడకపోవడం. అంటే ఎవ్వరి గురించి కూడా నెగిటివ్గా మాట్లాడరు, తక్కువగా మాట్లాడకపోవడం. ఇలాంటి అలవాటు కనుక మీరు ఉన్నారు అంటే, ఇలాంటి అలవాటు మీకు కలిగి ఉంటే మీరు చాలా మంచిగా ఉన్నట్టు. అందులో రెండవది, ఇతరుల గురించి వేరొకరితో చాడీలు చెప్పకపోవడం. చాలామంది ఏం చేస్తారంటే ఒకరి గురించి ఇంకొకరికి, ఇంకొకరి గురించి ఇంకొకరికి చాడీలు, ఏదో ఒకటి అలా చాడీలు చెబుతూనే ఉంటారు. అలాంటి అలవాటు మీకు లేకుండా ఉండడం. ఇలాంటి అలవాటే కనుక ఉంటే మీరు కరెక్ట్గా ఉన్నట్టు, అది మీకు మీ భవిష్యత్తులో చాలా బాగా, అంటే మీరు ఉన్నతంగా ఎదగడానికి సహాయపడుతుంది. అందులో ఇంకొకటి, ఎప్పుడైనా ఎవరి నుంచైనా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండడం. కొంతమంది ఏం చేస్తారంటే తెలియని విషయాన్ని నేర్చుకోవడానికి అవతల వ్యక్తి చిన్నవాడా, తినకంట తక్కువవాడా అని ఆలోచించి నేర్చుకోవడానికి వెనక ముందు ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా మనకు తెలియని విషయం ఏదైనా సరే అవతల వ్యక్తి చిన్నవాడైనా, అవతల వ్యక్తి తనకంటా తక్కువవాడైనా అనవసరం. నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండే మెంటాలిటీ అనేది మీకు ఉంది అంటే మీరు భవిష్యత్తులో ఉన్నతంగా మారుతారు, మిలియనీర్గా మారుతారు అని అర్థం. అది మంచి అలవాటు.
ఇక నాలుగవ పాయింట్, ఇతరుల
సక్సెస్, విజయాలను చూసినప్పుడు ఆనందించే అలవాటు ఉండడం.
మీకు బాగా క్లోజ్‌గా ఉన్నవాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, లేదంటే మీ ఇంటి దగ్గరలో ఉన్నవాళ్ళు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏదైనా విషయంలో సక్సెస్ అయినా, విజయం సాధించినా సరే వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ అదేదో మీకే జరిగినట్టు ఆనందపడే అలవాటు ఉండడం. ఇలాంటి అలవాటు గనక మీకుంది, ఇతరుల సక్సెస్, ఇతరులు ఏదో కొనుక్కున్నారు, అలాంటి సక్సెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, చూసి ఆనందపడుతున్నారంటే యూనివర్స్‌కి మీరు ఒక సంకేతం ఇస్తున్నట్టు. ఇలాంటిది నాకు కావాలి అంటే ఇలాంటిది చూసి నేను ఆనందపడుతున్నాను అని మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో రిజిస్టర్ చేసి మీరు యూనివర్స్‌కి సంకేతం ఇస్తున్నట్టు. ఇలాంటి అలవాటు గనక మీకు ఉంటే, ఇతరుల విజయాలను చూసినప్పుడు మీరు కూడా ఆనందపడే అలవాటు గనక మీరుంటే మీరు ఉన్నతంగా ఉన్నట్టే. ఇది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇలాంటి అలవాటు లేకపోతే అలవాటుగా మార్చుకోండి. ఇతరుల సక్సెస్ మన సక్సెస్ లాగా ఫీల్ అవ్వాలి,
ఆనందపడాలి.
ఐదవ అలవాటు, అవకాశాలు కొత్తవి ఏవైనా వచ్చినప్పుడు అయస్కాంతంలా ఆకర్షించే గుణం ఉండడం. కొత్త అవకాశాలు అంటే బిజినెస్‌లో కొత్తగా పెట్టే అవకాశం, బిజినెస్‌ని ఇంప్రూవ్ చేసే అవకాశం అవ్వచ్చు, లేదంటే జాబులు చేసేటప్పుడు ఇంకొక పొజిషన్‌కి వెళ్ళడానికి ఒక కొత్త అవకాశం, ఏదైనా అవకాశాలు వచ్చినప్పుడు, లేదంటే నేర్చుకోవడంలో కూడా ఒక కొత్త అవకాశం వచ్చినప్పుడు దాన్ని అయస్కాంతంలో ఆకర్షించి అది మీ లైఫ్‌ని ఉన్నతంగా మారుస్తుంది అని భావించి దానిని అలవాటుగా మార్చుకోవడం అనేది కూడా ఒక మంచి గుణం. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇక ఆరో పాయింట్, ఎటువంటి ఛాలెంజ్ వచ్చినా సరే, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నవ్వుతూ ధైర్యంగా ఎదుర్కొనే గుణం ఉండడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనేది. కొంతమంది ఏం చేస్తారంటే చిన్న ప్రాబ్లం వచ్చినా సరే చాలా బెంబేలెత్తిపోయి టెన్షన్ పడిపోయి, వాళ్ళు టెన్షన్ పడిపోతారు, వాళ్ళ పక్కనున్న వాళ్ళని కూడా టెన్షన్ పెడుతూ ఉంటారు. కానీ కొంతమంది ఎటువంటి పెద్ద ప్రాబ్లం వచ్చినా, ఎటువంటి ఛాలెంజ్ వచ్చినా నవ్వుతూ ధైర్యంగా ఎదుర్కొంటారు. అంటే ఇలా నవ్వుతూ ధైర్యంగా ఉండడం వల్ల ఆ ఛాలెంజ్‌ని చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. టెన్షన్ పడడం వల్ల ప్రాబ్లం పెద్దదవుతుంది తప్ప దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఎవరైతే ధైర్యంగా ఎదుర్కొంటారో వాళ్ళు నిజంగా సక్సెస్ అవ్వడానికి అవకాశ మార్గాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీలున్నంత త్వరగా వాళ్ళు మిలియనీర్‌గా మారడం అనేది పక్కా.
ఇప్పుడు నేను చెప్పిన 6 పాయింట్స్, 6 విషయాలు గనక మీలో గనక ఉన్నట్లయితే, నిజంగా ఒకవేళ అందులో ఏవైనా కొన్ని మీకు లేకపోతే వాటిని ఇప్పుడు నేను చెప్పినట్టుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు అలాంటి అలవాట్లే కలిగి ఉన్నారు అంటే మీరు అతి తొందరలోనే మిలియనీర్గా మారడం పక్కా. మీరు అదే అలవాట్లని కంటిన్యూ చేయండి. Universe ఎప్పుడూ కూడా ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది, అన్ని రకాల ధైర్యాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.